అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ప్యూర్ కాటన్ చీరలు అండి, ఇక్కత్ మోడల్స్ అండి. ఇవన్నీ కూడా మనకి పోచంపల్లి ఇక్కత్ మోడల్ చీరలు అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఇప్పుడు మనం చూద్దామండి ఒక్కొక్క చీరను. మనకి చీర జాకెట్ ఉంటుందండి ఇది. చూడండి, మోడల్స్ అయితే చాలా బాగుంటాయండి ఈ చీరలో. సేమ్ మనకి పట్టు చీర మోడల్స్ అండి ఇవన్నీ కూడాను. ఇది పళ్ళు వస్తుందండి. ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుందండి. అలాగే మనకి డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. చూడండి, డిజైన్ డిజైన్ మాత్రం మంచి డిజైన్స్ ఇచ్చాడండి. ఇదిగోనండి, మనం ఫస్ట్ పళ్ళు చూసామండి అది. అదేవిధంగా మనకు బ్లౌజ్ కూడా విడిగా వస్తుందండి ఇది. చూడండి, ఇది వెరైటీగా ఉంటాయండి ఇవన్నీ కూడా. చూడండి, ఇది బ్లౌజ్ వస్తుందండి దీంట్లో. ప్యూర్ కాటన్ అండి ఈ చీరలో, ఇక్కత్ మోడల్స్ అండి, పోచంపల్లి ఇక్కత్ మోడల్స్ చీరలు అండి ఇవన్నీ కూడా. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. చీర ఆరు వందల యాభై రూపాయలు అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనం ప్రతి చీర చూద్దామండి. ఇప్పుడు ప్రతి చీరకి కూడా నేను అంకి వేస్తానండి. అంకి ప్రకారం మీరు సెలెక్ట్ చేసుకుని మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, సరిపోద్దండి. చూడండి, ఇదో వెరైటీ అండి. ఇది ఇది పళ్ళు ఇచ్చారండి. ఇది మనకి చీర మొత్తంగా చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. మీకు మరలా ఫోటోలు పెట్టమంటే పెడతానండి నేను ఇయ్యే చీరలో. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇది కలరు మనకి చాలా బాగుందండి. కలరు పచ్చ కలర్ అండి. ఇది నాసు పచ్చ అంటారండి వీటిని. ప్యూర్ కాటన్ అండి. ఇవి ఖచ్చితంగా గంజి పెట్టుకోవాలండి చీరలో, ఎందుకంటే కాటన్ కాబట్టి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇది మనకి రెండో చీర అండి. ఇది ఇది మనకి మెరూన్ కలర్ అండి చీర. చూడండి, ఇది చింతపిక్క కలర్ అంటారండి దీన్ని. అన్నీ కూడా ఇక్కత్ మోడల్స్ అండి. చూడండి, పోచంపల్లి ఇక్కత్ మోడల్స్ అండి అన్నీ కూడా. ఇది మనకి పళ్ళు ఇచ్చారండి. ఇది మనకి చీర అయితే ఈ విధంగా ఉందండి చీర. చూడండి, ఈ విధంగా చీర ఉందండి. మనకి బ్లౌజు అంచు ఏదైతే కలర్ ఇచ్చారో మనకి అదే అంచులో మనకి బ్లౌజ్ వస్తుందండి. చీర ఆరు వందల యాభై రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా మనకి అదే రేటు పడుతుందండి. దీంట్లో డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. చూడండి, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఒకసారి మనం చూద్దామండి, చీర చూద్దామండి. ఇది మనకి చీర అండి. ఇది ఇది మనకి పళ్ళు ఇచ్చారండి. ఇది చీర మొత్తంగా అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. చీర మొత్తంగా ఈ డిజైన్ వస్తుందండి. ఇవన్నీ కూడా పోచంపల్లి ఇక్కత్ డిజైన్స్ అండి. ఇది కాటన్ చీరల్లో వచ్చినాయి కాబట్టి మనకి ప్యూర్ కాటన్ కూడా మనకి కాటన్ వచ్చిందండి, ప్యూర్ కాటన్ అండి. ఆరు వందల యాభై రూపాయలకి మనకి చీర పడుతుందండి. మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఆరు వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, చీరలు అయితే చాలా చాలా బాగుంటాయండి. మీకు ఆ రేటుకి అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చండి. మీకు ఇది మనకి రాణి పింక్ అండి. ఇది పచ్చ అంచు ఇచ్చారండి, సిలక పచ్చ అంచు, డార్క్ సిలక పచ్చ. చీరలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయండి. మనకు అంచు ఏదైతే ఇచ్చారో మనకు బ్లౌజ్ కూడా అదే విధంగా ఉందండి. ఈ చీర కూడా మనకు ఆరు వందల యాభై రూపాయలకే వస్తుందండి. మనకి పళ్ళు అండి. ఇది ఇది కరెక్ట్ మ్యాచింగ్ అండి, సిలక పచ్చ రాణి పింక్. చాలామంది అడుగుతారండి ఈ కలరు, అరుదుగా వచ్చిందండి ఇది కలర్ కూడా మనకి. చూడండి చీర మనకి ప్యూర్ కాటన్ అండి. ఇది కాటన్లో వచ్చిన చీరలు అండి. ఇవన్నీ కూడా ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి చీర. మనకి చీర జాకెట్ అండి. అదేవిధంగా మనకి ఆరెంజ్ కలర్ అండి. ఇది ఆరెంజ్ బ్లూ అండి. చీరలు అయితే ఎక్సలెంట్ అండి కలర్స్. చూడండి, ఇది ఇలా ఉంటుందండి.
మీకు మళ్ళీ ఫోటోలు పెడతానండి మీకు, ఎందుకంటే ఒక్కొక్కసారి చీర మీకు డిజైన్ మీకు అర్థం కాకపోయినా లేకపోతే ఏమైనా మళ్ళీ మీకు పెడతానండి. మళ్ళీ చూడండి, ఇది ఇది మనకు పళ్ళు వచ్చిందండి. ఇది పళ్ళు మనకి ఎలా ఉంటుందండి, ఈ విధంగా పళ్ళు వస్తుందండి. అలాగే మనకి చీర డిజైన్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి చీర డిజైన్. అంచు మనకి ఏ కలర్ బ్లూ ఏదైతే ఇచ్చారో మనకి బ్లౌజ్ కూడా అదే రంగు బ్లూ కలర్ ఇచ్చారండి. చిన్న చిన్న డిజైన్తో ఉన్నదండి. చూడండి, ఇది బ్లౌజ్ ఈ విధంగా ఇంత బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా చిన్నది ఎవరండి, పెద్ద బ్లౌజే వస్తుందండి. మీరు చిన్న బ్లౌజ్ అనుకుంటారేమో, సుమారు తొంభై సెంటీమీటర్లు వస్తుందండి. అంతా కాటన్ అండి. మీ కాటన్లో మనకి రేటు కూడా తక్కువేనండి. ఇది ఈ కాటన్లో తక్కువకి వచ్చిందండి మనకి. చూడండి, ఇప్పుడు కాటన్ చీరలు తీసుకోవాలనుకున్న వారికి చాలా డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఈ డిజైన్ చాలామంది అడుగుతూ ఉంటారండి, పోచంపల్లి డిజైన్స్. మా వాట్సాప్ నెంబర్లో మేము నెంబర్ పెడతామండి, మా నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. చూడండి, ఇది ఇంతకుముందు మనం చూసామండి. ఇది నాసు పచ్చ, సేమ్ మళ్ళీ అదే కలర్ వచ్చిందండి. చూడండి, ఇది మనకి బ్లౌజు మనకు అంచు రంగు ఏదైతే ఇచ్చారో అదే బ్లౌజ్ వచ్చిందండి. మేము ప్రతి చీరకి అంకి పెడతామండి నెంబరు. ఆ నెంబర్కి పలానా నెంబర్ కావాలని మీరు మాకు ఫోన్ చేస్తే మాకు మెసేజ్ పెట్టండి, ఫోన్ కూడా అవసరం లేదండి, మెసేజ్ పెట్టండి సరిపోద్దండి. మెసేజ్ ప్రకారం మీకు చీరలు పంపిస్తామండి. మీకు పల్లెటూరులో అయితే ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. అదే టౌన్ అయితే మీకు కొరియర్ ద్వారా పంపిస్తామండి, ఫ్రీగానే పంపిస్తామండి. మీరు ఎక్స్ట్రా డబ్బులు కట్టవలసిన అవసరం ఉండదండి. ఎందుకంటే మీకు ఈ చీరలోనే మొత్తం అంతా కలిపి ఆరు వందల యాభై రూపాయలకే మీకు ఫ్రీగా పంపిస్తాం అన్నమాట అండి. చూడండి, ఇది వంకాయ కలర్ అండి. ఇది వంగ పువ్వు కలరు, అది మన వంకాయ కలర్ అండి. ఇది చూడండి, ఇది డిజైన్ మంచి డిజైన్ అండి.
చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఇది చీర. మనకి సిలక పచ్చ వచ్చిందండి. మనకి ఇంతకుముందు కూడా ఈ చీర వచ్చిందండి. రెండు చీరలు కావాల్సితే మనకు ఒకటే కలరు మా దగ్గర ఉన్నాయండి. సేమ్ కలర్ అండి, ఇదే కలరు మనకి ఇంతకు ముందు వచ్చిందండి. మీకు మరలా అంకిలు పెడతానండి, మీకు కన్ఫ్యూజ్ కాకుండా అంకిలు కూడా పెడతానండి. మీకు నచ్చిన కలర్ ఎన్నుకోండి. ఆరు వందల యాభై రూపాయలకే మీరు ఏ చీర అయినా దీంట్లో తీసుకోవచ్చండి. మెరూన్ రెడ్ అండి, చింతపక్క కలర్ అండి, రెడ్ కాదు. మనకి పచ్చి నాసు కలర్ ఏమో మనకి పళ్ళు ఇచ్చారండి. చీర ఏమో మనకి చింతపక్క కలర్ ఇచ్చారండి. చూడండి, మెరూన్ రెడ్, మెరూన్ అండి ఇది, రెడ్ కాదు. ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. ఇంకా అన్ని డిజైన్లు కూడా ఈ విధంగానే ఉన్నాయండి. ఈ చీరలన్నీ నచ్చాయని మేము అనుకుంటున్నామండి. చీరలు నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు ఉందా లేదా అన్నది మేము ముందుగా చెప్తామండి. ఉంటే కనుక ముందుగానే మీరు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. పల్లెటూరు అయిన వాళ్ళు మాత్రం మాది పల్లెటూరు అని ముందుగానే చెప్పండి, ఎందుకంటే కొరియర్ సర్వీస్ ఉండదండి. వారికి మేము పోస్టల్ ద్వారా పంపిస్తామండి. ఈ చీరలన్నీ నచ్చాయని అనుకుంటున్నామండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.